మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉన్నాం. మన బీఆర్ఎస్ మండల పార్టీ సీనియర్ నాయకులు, మైలారం గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎలమంచి శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నాం. రైతు బీమా ముఖ్యమంత్రి గారు ప్రతిష్టంగా తీసుకొని మొన్న నుంచి రైతుల అకౌంట్లో వేస్తారు. ఒకసారి వారిని అడిగి ఏ విధంగా ఈ ప్రభుత్వం శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి,
ఇది కేవలం ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం హడావిడిగా మంత్రివర్గంలో నిర్ణయించి క్యాబినెట్ చేసి రైతు బంధు ఈ నిన్నటి వరకు మూడు ఎకరాల లోపు ఇచ్చిండ్రు. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి కనీసం ఐదు సార్లు రావాలి. ఇప్పుడు ప్రాపర్గా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్టు వరుసగా ఇచ్చుకుంటూ పోతే ఇది నాలుగోసారి ఖచ్చితంగా రావాల్సిందే. కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని మా వర్కింగ్ ప్రెసిడెంట్ kcr గారు అన్నట్టు ఓ నాట్లకు ముందు ఇచ్చే బదులు వీళ్ళు ఓన్లు ఓట్లకు ముందే ఇస్తారు. అది సాధారణ చిన్న సన్నకారు రైతులు, మధ్యతరగతి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కేవలం ఓట్ల తర్వాత ఈ స్కీమ్ను మొత్తం ఎత్తివేయడానికే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రణాళికతో ఉన్నారు. అది అర్థం చేసుకోవాలి. కేవలం ఓట్ల కోసమే చేస్తుండేది.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఎన్నిసార్లు వేయాలి, ఇప్పుడు ఎంతవరకు వేశారు?
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేసిన కాంచి గత ప్రభుత్వంలో వాస్తవానికి వేయవలసిన రైతు భరోసా డబ్బులను రైతు బంధు అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు ఎలక్షన్ కమిషన్కు వీళ్ళ ఓట్లు పడుతుందనే ఉద్దేశంతో ఈసీకి రేవంత్ రెడ్డి లేఖ వేసి ఆపిండు. ఆ డబ్బులు మాత్రమే ఒక్కసారి ఇచ్చిండ్రు. అప్పుడు ఆ ప్రభుత్వానికి ఇవ్వవలసిన డబ్బులే అయ్యి అవి ఒక్కసారి ఇచ్చిండ్రు. తర్వాత మొన్న నాలుగు నెలల క్రితము యాసింగి పెట్టుబడికి అని చెప్పి జీరో నుంచి ఒక గుంట నుంచి మొదలు పెడితే నాలుగు ఎకరాల వరకు మాత్రం ఇచ్చిండ్రు. ఆ తర్వాత నాలుగు ఎకరాల పైన రైతుకు అసలే ఇయ్యలేదు. అంటే సంపూర్ణంగా రెండు సార్లు మాత్రం, ఒక్కసారి పూర్తిగా పడ్డాయి, ఒకసారి పాక్షికంగా పడ్డాయి, అంతే.
ప్రభుత్వం ఏమంటుందంటే మేము ఏకపక్షంలో రుణమాఫీ చేసినాం కనుకనే రైతు బంధు కొద్దిగా ఆలస్యమైంది అంటారు. రైతు బీమా
వాస్తవానికి ఆలోచిస్తే గౌరవ ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి kcr గారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసింది, అది సంపూర్ణ స్థాయిలో ఉంది. కేవలం వీళ్ళు రెండు లక్షల రుణమాఫీ అనేది మేనిఫెస్టోలో పెట్టిరు. ఏ గ్రామానికి వెళ్ళి ఏ బ్యాంకుకు పోయి మీరు ఎంక్వైరీ చేసినా వందకు ఇరవై నుంచి ముప్పై శాతం మంది రైతులకే. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రి గారి వారి సొంత నియోజకవర్గంలో వాళ్ళ సొంత ఊళ్ళలోకి పోయి రైతుల దగ్గరికైనా పోదాం, ముప్పై శాతం మించి ఎవ్వరికి రైతు రుణమాఫీ కాలేదు. అది ఖచ్చితంగా పాక్షికంగా మాత్రమే చేసారు. ఈ బోనస్ డబ్బులు అనేది కూడా పూర్తి వాస్తవం. మన వర్షాకాలం కొంతమందికి వేసారు. యాసంగి కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం బోనస్ ఇస్తారనే ఉద్దేశంతో రైతులు సన్నధాన్యం పండించి కాంటాలు పెట్టి కాంటాలలో కూడా పూర్తి జాప్యం జరిగి నెల నెల పదిహేను రోజుల కాంటాలైన బోనస్ మాట ఉత్త బోగస్.
మాజీ జెడ్పీటీసీ గారు రంగ్ కుమార్ గారితో ఉన్నాం.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు భరోసా పథకాన్ని మొన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు.
రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూసుడు కాదు, కన్నీళ్ళను చూస్తుండు. అతను మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు పన్నెండు వేల రూపాయలే ఇచ్చిండు. ఆనందం ఎట్లయితుంది? ప్రజలను మోసం చేసి అబద్ధాల హామీలతోటి ఇవాళ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డికి సిగ్గుండాలి కొద్దిగానన్నా. ఇవాళ ప్రజలను మొత్తం డైవర్ట్ పాలిటి పాలిటిక్స్ చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టి ఇది వస్తుంది అది వస్తుందని మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఏదో ఒకటి చెప్పాలని ఇప్పుడు రైతు బంధు అనేది రిలీజ్ చేసిండు. ఆ రైతు బంధు అంతకుముందు ఎట్లా వచ్చేది, ఇప్పుడు ఎట్లా వస్తుంది అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఇలా తెలివి తక్కువలు కాదు, ఇలా ఓట్ల ముందు వేస్తారనేది ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఇలా ఇండ్లు ఎప్పుడు వంద రోజులలోనే మొత్తం హామీలన్నీ చేస్తామని నాలుగు వందల హామీలు ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏదొక్కటి కూడా పూర్తిగా చేయకుండా అన్ని అసంపూర్తిగా చేసుకుంటూ పోతా ఉన్నాడు. అతనికి రాబోయే స్థానిక సంస్థలలో ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ఇలా ప్రజలు చైతన్యవంతులు, తెలంగాణ ప్రజలంటే చైతన్య చైతన్యం కలిగిన వాళ్ళు. ఇలా ప్రజలు తెలివితక్కువలు కాదు. నీ మాటలు నీ మాయ మాటలంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వు మాట్లాడే విధానము, నువ్వు పరిపాలించే పాలన గురించి చిన్నగా చిన్న హోటల్ కాడికి పోతే కూడా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అనేది కూడా తెలుస్తా ఉన్నది. నువ్వు ఇలా ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయినావని నేను చెప్తా ఉన్నాను.
ఇప్పుడు గత ప్రభుత్వం పోల్చుకుంటే మేము రైతులకు అన్ని విధంగా మేము పెంచిస్తాం అంటారు, దాన్ని మీరు ఏ విధంగా?
ఏం పెంచించిందండి kcr గారు ఇచ్చిండు మాట తప్పకుండా ప్రతి క్రాప్కు ముందు పంట పొలాలు దున్నుకునే టైంలో, బురద దున్నే టైంలో పైసలు ఇచ్చిండు. కానీ నువ్వు ఎక్కడిచ్చినావు? నువ్వు ఇత్తనన్న పదిహేను వేలు వెయ్యి, ఆ పన్నెండు వేలు కూడా రెండు సార్లు ఎగ్గొట్టావు నువ్వు. ప్రజలంతా గమనిస్తారు, తెలివి తక్కువలు కాదు. ఇలా ప్రజలంతా సమయం వచ్చినప్పుడు కర్ర కాల్చి వాత పెట్టే రోజు ముందున్నది, తప్పకుండా వాత పెడతారు.
మేము ఏకకాలంలో రుణమాఫీ చేసినామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి అందువల్లనే మేము రైతు భరోసా కొద్దిగా లేట్ అయిందని చెప్పి అంటారు. దాన్ని ఇప్పుడు మీరేం చెప్పగలుగుతారు?
నువ్వు ఏకకాలంలో చేసినావా ఎప్పుడు చేసినావు అనేది ప్రజలు గమనిస్తారు. ఏకకాలంలో ఎక్కడ చేసినావు నువ్వు? పాపం రెండు లక్షల రూపాయలు పైన వాళ్ళు మొత్తం డబ్బులు కట్టుర్రి, మేము మొత్తం మాఫీ చేస్తామని చెప్పినావు. నువ్వు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు మొత్తం డబ్బులు కట్టిర్రు, ఇప్పటి వరకు వాళ్ళు మాఫీ చేయలేదు. వాళ్ళ పైసలు మాఫీ చేయకపోవడం కాకుండా మళ్ళీ మీదికి వెళ్ళి అదనంగా నువ్వు డిపాజిట్ చేయించుకున్నావు. ఆ పైసలు వందల కోట్ల రూపాయలు అయ్యే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు కన్నీళ్ళు కారుస్తా ఉన్నారు రైతులు. మా పైస నువ్వు రెండు లక్షలు మాఫీ చేసేదాని కింద పైన ఎన్ని ఉంటే నీకేం సంబంధం? నువ్వు రెండు లక్షల వరకు మాఫీ చేస్తాను, రెండు లక్షలు మాఫీ చేయి, పైన ఎన్ని ఉంటే నీకేం అవసరం? నీకు అవసరం లేదు కదా. పైన ఉన్న వాళ్ళంతా పైసలు కట్టుర్రు అంటే మిగతా ఉన్న వాళ్ళు పాపం పైసలు కట్టి చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. రైతులు చాలా తెలివిగలలు, రైతులు చూస్తూ ఊరుకోరు. రేపు రాబోయే రోజులలో నీకు తగిన బుద్ధి అయితే చెప్పక తప్పదు.
మేము రైతులకు బోనస్ ఇస్తామంటారు.
బోనస్ ఎక్కడిచ్చిండండి? ఒక్కసారి మొన్న బోనస్ ఇచ్చినట్టు అది కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
వానాకాలం కలిపిండు, వానాకాలం కలిపిండు.
ఇప్పుడు పంట పోయి ఇప్పుడు రెండు నెలలుగా కాంటాలు అయ్యి రెండు నెలలు అవుతా ఉన్నది, ఇంతవరకు బోనస్ వల్లేదు, బోనస్ ఇచ్చేటట్టు కూడా లేడు.
ఈ కూడా కూడా బోనస్ కలపలే.
బోనస్ ఇయ్యరని రైతులే అంటా ఉన్నారు.